హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. Videos లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, ఇంక ఇప్పటి నుంచి అలా ఏం జరగదు. డే బై డే అయితే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇది భోగి రోజు నైట్ ముగ్గు వేసేటప్పుడు అనమాట. మా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి చాలా కష్టమైన ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకున్నారు వేయాలి అని. నేనైతే ఇందులో ఏమీ ఇన్వాల్వ్ అవ్వలేదు, ఊరికే కలరింగ్ చేయడానికి ఒకటి హెల్ప్ చేశాను. వీడియోలో అయితే నేను కనిపించను, వీడియో తీసింది నేనే కాబట్టి. ముగ్గు వేసేటప్పుడు చాలా ఫన్నీగా ఉంది. మేము ఈ ముగ్గు వేస్తూ చాలా ఎంజాయ్ చేసాము. వీడియోలో ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, న్యాచురల్గానే పెట్టేస్తున్నాను. మీరు కూడా చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియోని. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా వీడియోని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
బాగా కూర్చుంటది, నువ్వు థ్రెడ్ పెట్టుకొని వంగమని నువ్వు వెయ్యి. ఆమె బాగా నిండుకుండలాగా కూర్చుంటది మెట్టు మీద.
గియ్యి బెయ్యి.
బే
చుక్కలు పెడతానా?
ఫస్ట్ చుక్కలు పెట్టుకోక నిజంగానే కన్ఫ్యూజ్ అవ్వకుండా.
ఆ చూడు ఈ పిల్ల.
ఏం పిల్ల నువ్వు ముందు చుక్కలు పెట్టి దాకుండే అంటే ఏమే నువ్వు?
ఏం పూర్ణిమ మీ మమ్మీ చెప్పు కొంచెం.
నేను చుక్కలు అన్ని ఈక్వల్ గా పెట్టినా.
ఏ
అంతే అంతేలే.
ఈడ తక్కువ వస్తుంది ఈడ.
అంత దగ్గర పోనీయాక.
ఆ.
కనపడలేనా?
ఒరే నూనె పల్లె రా ఇది, నూనె పల్లె ఇల్లు చూపి యా ఇల్లు నూనె పల్లె ఇల్లు ఇది.
అరే ఆడిపోరా, ఏయ్ ఆడిపో, ఇల్లు చూపిస్తాను బాగా.
అర్థం కావడంలా.
ఆ, ఆడికి గా- కొద్దిగా
లేదు లేదు, వీడియో కాల్ చెయ్యి, వీడియో కాల్ చెయ్యి.
అరే వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయండి.
అమ్ములు కలర్స్ అన్ని ఒక ప్లేట్ లో పెట్టుకొని రాపోయి.
ఇట్లా ఇట్లా వేసుకుంటూ పోతే అర్థమవుతుంది కదా.
ఏ గ్రీన్ అయ్యి ఫస్ట్.
ఒకటే ఒకటే.
నిజంగా కలర్స్ వేయాలి చెప్తా.
ఆ,
ఈడేం కలర్ వేయాలి?
గ్రీన్ గ్రీన్
గ్రీన్ ఈడ ఈడ గ్రీన్.
ఆడగాదు క్యా ఈడ.
ఆ గ్రీన్, ఆ గ్రీన్ ఎద్దునా?
ఏ కింద వేయాల్సింది గ్రీను.
ఈ గ్రీన్ ఎద్దునా? ఈ గ్రీన్
ఇదేద్దాంలే, ఇది ఈడేద్దాంలే.
ఈ గ్రీన్ ఈడ వేయాల. దెబ్బలయ్యా.
మమ్మీ చేయట్టి
మళ్ళది నాకు,
మైండ్ బ్లాక్ అవ్వాల మా ముగ్గు.
మళ్ళా ఏంది?
మళ్ళది నాకు, మళ్ళది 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 మళ్ళది.
వానికి ఏమో తీయనట్టు.
ఏయ్!
సెల్లు ఇచ్చినా కదా, లోపలికి పో నానా. సెల్లు నానా. ముగ్గు వేసేది రాకుండా మీకు ఇట్లా వెయ్యాలా?
నేను కూడా అట్లనే చేసిన.
ఆ ఇట్లా.
ఇక్కడ బ్లూ, ఏ బ్లూ ఇది మా యా బ్లూ వేద్దాం, ఏ బ్లూ అదేద్దామే అదేద్దాం.
డార్క్, ఆ డార్క్ అన్ని కలర్స్ ఉన్నాయిలే.
ఏ లేదు, అట్లా వెయ్యకండి. ఇంగ ఇట్లా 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 వేసుకుంటూ పోతా
వద్దే. ఒమ్మే ఒమ్మే ఒమ్మే, మీరు ఆవేశపడకండి.
అదే అదే అదే
ఆ ఇది వెయ్యాలా?
ఏ లెయ్యి నువ్వు ఇల్లు ఫస్ట్ అవి వేసుకుంటుంది.
ఏ ఈ గ్రీన్ కాడ ఎల్లో, ఈ ఈ గ్రీన్ కాడ ఈ ఎల్లో, ఈ
అవి పొద్దున చీకట్లో అయినా కానీ ఈడే కూర్చోాలా.
యా గ్రీన్ కాడా?
పి- అదో చూడు, గ్రీన్ పైన ఎల్లో ఉంది ఈ దీనిలో పైన, ఈ దీనిలో పైన
అవునవును,
అట్లా కంటే లేదంటే ఇట్లా లీఫ్ కవర్ చేద్దామా?
అట్లనే అట్లనే నేను చేసేది.
ఒక్కటి మే ఒక్కటి చెప్పండి, ఏముంది,
ఒక్కొక్క లీఫ్ చేద్దాంలే చిన్ని. ఈ లీఫ్ అయిపోనీలే.
అదే చేస్తాను.
ఒక్కటి అయిపోనీయండి.
ఆ, అదో నాకు పింక్ పైన ఈ రాయల్ బ్లూ ఉంది.
ఆమె చూడు లీఫ్ అయినా మళ్ళా
లీఫ్ అన్నావు కదా, మళ్ళీ రాయల్.
అవు అదిగో అదిగో ఇది లీఫే కదా.
ఆ లీఫ్ మొత్తం నువ్వు వేసావా?
ఆ, ఆ, వేస్తా.
ఓకే ఓకే, మనం ఈ ఈ లీఫ్ వేద్దాం తెచ్చింది.
ఆ.
నేను ఇది ఒకటి కంప్లీట్ చేసి మేము ఈ లీఫ్ వేస్తాం చూడు. ఒకటైనా తప్పు
పింక్
ఈ లీపల్లా ఇవే పడాలా
వాడాల బిడ్డ నీ అక్క.
ఆ పింక్ కల్లి కాదు కాదు కాదు, ఇది ఇంట్లోకి ఒక్కటే చుక్కలు వేస్తాడు చూడు.
మే ఇదంతా ఇదే పడాలా? నేను అదే చెప్తున్నా. నేను కూడా ముగ్గేస్తాను.
ఉందిలే, ఏంటన్నావు?
అయ్ ఉండు, ఇదో ఇది ఇది
తప్పు వాళ్ళ జడ్జిలకి చమ్మను
అయిపోతా ఉండు. నేను ఆ ఊరో.
ఊరి కొరుకుతారు ఇప్పుడు.
ఏమే మరి
ఏందది బేసినావు ఇట్లా బేసినావు ఇట్లా బేసేది
నేను కాదు, నేను ఈ రెండే వేసింది.
ఏంది మమ్మీ? ఏందో గొద్దలు గొద్దలు జారించింది.
ఏ కానీ రే తల్లి,
అదే కదా, ఏం పనుకోవాలద్దా?
నాకు చెప్పాక ఈడేమి అలాగా ఈడ.
అరుపులు పోతున్నాయి.
ఆడ బ్లూ
ఇది ఇది ఇది
కాదు, నువ్వు ఇది సరిగ్గా గీకలే అట్టనేసినావు.
నువ్వు సక్రమంగా గీకలే ఫస్ట్.
వాడు ఎట్ట గీక్ తట్టేసిన అంటే
అవును,
బయటకి వేస్తా.
ఈమె సక్రమంగా వేసా, ఈమె సక్రమంగా
నువ్వు అట్లా వేయాల కదా.
సర్లే, మేము ముగ్గు పొడి వేసేటప్పుడు
కరెక్ట్ వస్తుందిలే.
ఏ colour
ఏం కాదు కానీ
అట్లా వేసేటప్పుడు నీట్గా ఉండాలా.
colour yellow colour.
వేసేటప్పుడు కవర్ చేయట్లా.
ఏంది లోకితు నువ్వు?
ఇక్కడ పూలు వేయాలా?
అంతేలే.
ఏ నీ ముగ్గు పడాల.
ఏయ్
ఏయ్
ఏ బ్లూ ఏడ పడేసినారు?
వాయమ్మ, ఇలా చంపేస్తుంది మాధవ్. కొంచెం తప్పు పోయిన తల్లి దేవుడా.
ఏ స్కై బ్లూనే. నాకు స్కై బ్లూ.
ఓ నీట్గా
ఎల్లో ఏందమ్మా ఈడనా వేసేసుకోండి.
ఎల్లో వేసేయాడా? నాకు దూరం కదా.
నేను నా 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 లీఫ్ నేను చూపిస్తా చూడరి.
చూపించు చూపించు, నీ లీపు నువ్వు చూపి మాకు.
దేవుడా,
మేము అన్ని లీఫ్లు వేస్తున్నాం అట్లయితే.
వెనక ఎవరు బాగా వేస్తున్నారు?
నువ్వే బాగా చేస్తున్నావులే మాధవి.
అంతే.
పర్ఫెక్ట్ అట్ట చెప్తుండు.
రాత్రి నిద్ర అవుతుంది.
లే, ఎవరైనా కదిలిస్తే మన కళ్ళలో వేస్తా నేను.
లేకపోతే రాత్రి అంతా జాగరనే మనకి.
జాగ్రత్త ఈడ పెడతండి.
వేసుకోవాలని పొగుడుతున్నారు అంతే.
ఏందో చూడబ్బా.
నువ్వు కూడా కూర్చోమ్మా.
జాగ్రత్త జాగ్రత్త ఆడ పెడతండి.
చక్క ముక్కలు వేసుకో.
ఓయమ్మ.
ఏమో చేసినారు మీరు.
ఏంది కర్రు
అందరి లోపల పెట్టి వాకింగ్ నా మాట.
వీళ్ళ కడ్డీల వాకిలు
వీళ్ళ లోపల ఉండేది
నువ్వు
కూడా పగలగొట్టుకొని వచ్చే రకం. ఇదో
మమ్మీ చెప్పదు.
ఎక్కడ్రా ఎక్కడ్రా?
ఆ చుక్కలు పెట్టే తల్లి, నన్ను చంపుతావు.
ఆడ ఎల్లో ఎయ్యి. ఏమి ఎల్లో ఎయ్యకున్నారు ఎవరు?
అక్క నువ్వు మర్చిపో.
లేదు, నేనేం మర్చిపోను, నేనేం కన్ఫ్యూజ్ కాను.
ఏమి ఈడ మూడేసినావు? ఓహో ఓకే ఓకే.
ఈడ ఆరెంజ్, ఈడ ఆరెంజ్.
మూడు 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 వచ్చేది పైకి పెరిగే కొద్దీ.
Okay madam, done done. బాగా దీని మీద ప్రాక్టీస్ చేసినట్టుంది పిల్ల. ఇది వెయ్యొచ్చు కదా, ఏమంతా మీకు
ఏచ్చా ఏచ్చా ఏచ్చా, నాకు ఇయ్యలే ఇన్ని.
కాదు.
ఎల్లో వేయకున్నారు ఎవరు?
ఇవన్నీ డ్రా
ఎల్లో ఎల్లో డట్టి ఫిల్, అందుకే దాన్ని ఎవరు వేయట్లేదు.
బ్లూ ఎవరన్నా ఇయ్యరా?
అట్ట కాదు రామేశ్వరక్క, ఇది చూడు, చూపిస్తా చూడు.
బ్లూ
చూపి అక్క.
నాకన్నా ఎల్లో వేస్తా నేను.
ఇట్లా వేసుకోవాల.
అవునా
ఇట్లా వేసుకుంటే ఇట్లా
ఏ అంతా చూపిమని ఒకసారి ప్లీజ్.
సరే, నువ్వు అట్ట చెప్పడం లేదు సరే నువ్వు కూడా.
ఊరు అట్లా కూర్చో, ఆడ కూర్చో,
ఇట్లా
చిన్న కూతురేమో
పైన కూర్చో, పైన కూర్చో.
తీ తల్లి, ఇంకా తీ తల్లి, నేనేస్తా తీ తల్లి.
పైన కూర్చో.
సరే.
ఏ పైన
దో నువ్వు ముగ్గు పడేటప్పుడు నీట్గా సెట్ చేసి
పైన కూర్చోయే.
ఇప్పుడే సెట్ చేసుకోవాలా.
నేను సారు నాకు ఏం చెప్పకుండా సార్ నువ్వు నీట్గా ఏమన్నా.
ఇక్కడ ఏమై
ఇక్కడ ఏమక్క ఈ గ్యాప్లో
ఇక్కడ ఆరెంజ్ మేడం, ఇక్కడ ఆరెంజ్ చూడండి, ఆరెంజ్.
అది చూ- ఒక్కటి చూసుకోవాలా.
మనం ఆరెంజ్ చేద్దాం.
ఇది ఈ చుక్కలు.
మనం ఆరెంజ్ ఒకటి కూడా వేయలేదే.
మనది కలర్ వేరు.
ఉండు నాన్న.
నేర్చుకుంటావు నాన్న, ఎందుకు?
నువ్వు చెల్లి చూసుకోపో.
నేను.
శివ చూసుకోపో శివ.
అయిపోయిందా?
ఆ, సరే సరే.
ఏ అక్క, అవును, ఇది రెండు స్టెప్పులు వస్తే ఇక్కడ రెండు స్టెప్పులు రావాలి.
చూకుండే.
ఈడ తీసుకో, ఇది కాదు.
ఇది దీనికి వేసినది.
ఆ, దీనికి వేసినది. నువ్వు దాన్ని కలుపుతావు.
లాస్ట్వి రెండు. ఉండు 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 ఉండు.
బా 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 బా. ఇదో ఇదే, ఇదో మళ్ళీ ఇదే, ఇదో.
ఇది కలిపి, ఇది ఇట్లా కలిపి చెప్తా.
ఆ, ఒక- ఒకటి రెండు, ఒకటి రెండు మూడు. ఇది ఉండు. ఎట్లా కొట్టపా.
ఆ, నువ్వే.
కలర్ చేత.
కలర్స్ ఆ పిల్లనే వేస్తుంది లేని.
రావాకండి, మీరు రావాకండి.
నీకే అర్థమవుతుంది.
వద్దు వద్దు, మీరు కలపాకండి. ఇప్పుడు మీరు ఎవరు ముట్టుకాకండి దాన్ని. అది కావాల్సిన మాట వినాలని పెడుతుంది తల్లి. బాబా బాబా, ఏం కలిపారా?
చక్కెర ముక్కలు వేసినారు అందరూ.
ఇంతసేపు ఏం నేను కూర్చోలేదు, నువ్వు ఎందుకు కూర్చున్నావు మేము ఇప్పుడు?
పాపం నడ్డి ముక్కు లెక్క అయింది చక్కగా ఏమా అది పైన.
ఏ ఎట్లేసావు దాన్ని చక్కగా?
కర్ర రావద్దు మళ్ళీ.
అంటే దీని మీద ఇట్లా కవర్ చెయ్యి.
కర్ర వేయరు మళ్ళీ ఇప్పుడు.
తొక్కుతున్నావురా గుడ్డి నా కొడకా.
ఇంగలే ఇంగలే, ఇదే బాగా కనపడుతుంది కలర్. అది ముగ్గేసింటే క- బాగా కనపడ్డంలే.
ఆరెంజ్.
కావాలని నువ్వు చెడపగొట్టాలని నీ ప్లాన్ మంచిగా ఉంది.
ఏ ఆరెంజ్ పైన వేసింది ఏంది ఆరెంజ్?
ఎందుకే పాపం అన్నట్టు కూడా.
ఆ, మళ్ళీ వాడు కావాలని ముగ్గేయాలనో దాంట్లో తొక్కాలనో చూస్తున్నాడు.
బా ఖర్చు పెడుతున్నాయి మా దగ్గర దోమలు.
ఒక్కదాన్ని ఉంటే నన్ను ఎంత మోసం చేసేది ఈ పిల్ల.
అదో గీకినేది కూడా ఉంది మా కాడ.
ఇంతమంది ఉన్నా కూడా ఆ వీడియో కూడా ఉంది ఆడ.
ఆ, ఉంది.
చూడే.
ఇదే ఈమె గీకినది. అదో కన-
చూద్దాంలే.
ఆ, ఈ పక్క వాళ్ళ దాంట్లో చూడరు వెనక.
లేదు, కనపస్తుంది కనపస్తుంది, నేను చూస్తాను ఈడ.
ఒకవేళ నేను ఒక్కదాన్ని అంటే ఎంత మోసం చేసేది ఈ పిల్ల, మాట పడనిస్తుండేనా?
పరుపులి పరుపులి.
అది వైలెట్
అదే అది కూడా.
అందో ఇది కూడా వేసుకోండి, మీరే పోసుకోండి.
ఇంక మొత్తానికి అయితే సెట్ చేసేసిన కదా.
ఆ చేసిన వాళ్ళే తల్లి, ఎవడు కాదన్నారు తల్లి.
నేను రెండు వేసిన అబ్బాయి, రెండు నేను వేసిన.
యాభై రండి.
ఈ రెండు.
ఏ జరగండి మరి. ఏం మేము మరి అంత దూరంగా కూర్చొని
మళ్ళా మాటలు మాటలు అంటావా? ఆమె ఎంత హట్టవాళ్ళ కోసం మళ్ళీ రేపు ఏమికి రావాలా వద్దా?
మేము కొంచెం పోయండి.
నువ్వు అది వైట్ వేస్తావు అనుకున్నాను.
కొంచెం కొంచెం వేసినారు మీరు, ఫుల్ వేయండి.
లేదులే లేదులే, ఆరెంజ్ నేను దాన్ని చూడలేకపోతున్నా. రా- తల్లి మళ్ళీ నాకు రాత్రి
దీన్ని ఇక్కడ వెనక.
కవర్ అయిపోతుంది మా అమ్మ.
కానీ ఈ ఈ పర్పుల్ కలర్ అదొక్కటి ఎఫెక్ట్.
నీ బిడ్డకు నిద్ర రాదమ్మే.
మొత్తానికి సాధించినాంలే. ఇంట్రెస్ట్ లేదా మేడం కి?
లేవు అని ఇంట్రెస్ట్ లేదు.
కలర్లు తెచ్చినా.
వాళ్ళ అక్కడికి పోతుంది ఆడికి. మధ్యలో డబ్బులు చెప్తున్నావు మళ్ళా.
అక్క నిజంగా అక్క, అక్క అక్క వద్దక్క, ప్లీజ్ అక్క.
వేస్తుంది.
ఇట్లే బాగుంది.
ఇప్పుడు బాగుంది కానీ.
ఈ పక్క ఒకటేరి, ఈ పక్క ఆ పక్క ఒకటేరి. నరసింహుడు బాగున్నాడా రమ? రమ రాలేదు కదా.
మా ఆలగడ్డ.
రబ్బర్ బ్యాండ్, పూలు.
వచ్చింటే అది కూడా లొల్లి చేస్తుంది.
పూలు కూడా పెట్టాలా?
నేను వేస్తాను, నేను వేస్తాను ఇంకా.
ఫుల్ రెస్ట్ వాళ్ళ జేజీ గారు.
ఇక్కడ టర్నింగ్ చూడు.
వెనక్కి జరుగు రామేశ్వరక్క.
నేను కూడా ఏమే మరి వెనకెనకి దొబ్బుతున్నాను నన్ను ఎందుకో.
డిఫరెంట్ గా వేయాలనే ఈసారి.
లైట్ వేయండి ముగ్గు మీద.
ఎంత డిఫరెంట్.
ముగ్గు మీద.
ఆయమే పెద్ద మాధవే.
ఫోటో కోసము
ఇంకోటి అయిందడా?
ఏంది రాళ్ళు పెట్టినారు? వెరైటీగానా? ఏం కనిపించలేదులే.
రాళ్ళు తీసేయండి కొద్ది లేకుంటే.
మధ్యలో ఇవేమో ఇటు ఇటు
ఈడంతా వైట్ వచ్చింది కాబట్టి అది వైట్ ఉంటేనే బాగుంటుంది.
ఏం వద్దు ఇంకా వేయకు మాధవి. అరే మా ఫోటో తీసుకొచ్చినావా నువ్వు?
ఆ, ఆ.
మా ముగ్గు తీసుకొచ్చినావా?
మీద సందులో పోతున్నా లేదు.
ఆ, ఏం మ్యామ్?
చిచ్చు.
ఫుడ్ కాయలు పెట్టు, ఫుడ్ కాయలు పెట్టులే.
మన ఇద్దరం ఎంత పోతామా?
ఇద్దం బట్టి ఇద్దం బట్టి అమ్మయ్య బంగారు.
అక్కడ పెద్దమ్మ పెద్దమ్మకి వెళ్ళి.
మేమిద్దరం ఉండలేమే, మధ్య మధ్య మా అత్త కోడలు దిగుతూ ఉండే. పుణ్యమా పైకి చూడు పుణ్యమా మీ పెద్దమ్మకి.
నేను మీ పిల్లి ముగ్గు ఎక్కడ పోయింది?
వేసింది నానా.
ఐదు నిమిషాల్లో వేసేసింది.
గొడుగులు లేకుండా వచ్చినావు. ఏంది రేణుకా నువ్వు అంత గొడుగులు లేకుండా?
అంటే ఇప్పుడు ఈ ముగ్గు తీయడానికి కెమెరాలు కావాలనా?
కావాలా? ఎన్ని గొడుగులు కావాలా, ఎన్ని కథలు కావాలా, ఏం రేణుకా?
బండి వస్తుంది.
ఏ, నువ్వు
నా సెల్లు సరిపోదా?
నీకు స- స-
ఇంతసేపు హ్యాపీ సంక్రాంతి రాయకుండానే ఫోటో దిగినాం.
నిత్యమంతా ముగ్గు ముఖమెంత
ఫోటో తీరా, ఫోటో తీరా.
ఏదో
ప్రవర్తన ముగ్గేనికి తల్లి.
అయిపోయింది.
వద్దులే.
వాళ్ళ ఆయన పడిపోవాలి ఎంబడి ఆ ఫోటో తీసి. వాళ్ళ మొగునికి ఒకటి, వాళ్ళ మొగునికి ఒకటి, వాళ్ళ మొగునికి ఒకటి. ఓ తల్లి.
ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది టైము. ముగ్గు వేసేటప్పుడు చాలా ఎంజాయ్ చేసాం మేము. వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారు కదా. ఈ ముగ్గుని మా చెల్లెలు వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూసి బాగా నచ్చి ఇదే ముగ్గు వేయాలని డిసైడ్ చేసుకొని మొత్తానికైతే సక్సెస్ఫుల్గా ముగ్గునైతే యాజ్ టీజ్గా వేశారు. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.